కదలిరా, కదలిరా, కదలిరా.
నాయకత్వం.
అదిగో అతడంటే తోటి మిత్రుల కాదెరువు, స్నేహం చేశాడంటే తన ప్రాణమే పంచేను. తను సాయం చేయనా ఒక అడుగు ముందుంటాడు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
CM sir, thank you. CM sir, thank you. CM sir.
నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! నరేంద్ర బాబు నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! Thank you, thank you, thank you, thank you, thank you. MLA sir చెప్పండి, thank you. Deputy CM చెప్పండి, ఎమ్మెల్యే సార్ చెప్పండి.
కూటమి ప్రభుత్వం ఐక్య వేదిక, కూటమి ప్రభుత్వం ఐక్య వేదిక.
కొంచెంసేపు ఉండండి, కొంచెంసేపు ఉండండి.
కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎంత గొప్పగా పోతుందా అనే విషయానికి ఇది ఒక మచ్చు తునక. కొన్ని పథకాల వల్ల కొంతమందికి ఏదైనా ఇబ్బంది వస్తే వారికి కూడా మేలు చేసే కార్యక్రమంలో ముఖ్యమైన కార్యక్రమం ఇది. స్త్రీ శక్తి వలన, ఇంకో శక్తి వలన ఆటో ట్యాక్సీ క్యాబుల వాళ్ళకి బిజినెస్ తగ్గిందనే ఒక సూచన మేరకు బాబు గారు ఎంత గొప్పగా స్పందించారనేది ఈ పొద్దు వాహన మిత్రుల ద్వారా తెలుస్తూ ఉంది. అందుకని కాంపన్సేషన్ కాకపోయినా వాళ్ళకు ఒక విత్తనం లాగా గత ప్రభుత్వం 10,000 ఇచ్చినా 15,000గా ఆ పద్ధతి మొక్కుబడి కింద 1,00,000 మందికో 50,000 మందికి ఇస్తే ఈరోజు పూర్తిగా రాష్ట్రంలో ఉండే అందరూ దాదాపు 2,90,190,669 మందికి ఆల్మోస్ట్ 436 కోట్ల రూపాయలు లబ్ధి తెచ్చే కార్యక్రమం చేస్తారు. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బాబు గారు ఎంతో ప్రతిరూపి అయినా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎక్కడైనా ఒక పథకం ద్వారా ఇంకొక లబ్ధిదారికి అన్యాయం జరిగినా లేకపోతే జీవించలేని పరిస్థితికి వచ్చినా చాలా గొప్పగా ఆలోచించి ఇలాంటి మంచి పథకాలు తీసుకొస్తారు. కాబట్టి ముఖ్యంగా ఆటో క్యాబ్ డ్రైవర్లు ఈ పథకాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగా పొందుతూ ముఖ్యంగా బాబు గారికి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు మీ ప్రేమాభిమానులు ఆ రోజు చూపించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు ఆటో క్యాబ్ డ్రైవర్లు అందరూ కూడా వారు తీసుకుపోతున్న శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
నారా చంద్రబాబు గారి
ఆశించక విభేదాలు లేక ఆస్తు
లోకేశన్న బాటలు నడిచిండు.
పలమనేరులోన టీడీపీ జెండలెత్తి కదిలిందన్నా.
నీది రాజా గుణమన్నా. పలమనేరులో టీడీపీ జెండా.
ఎన్నికల హామీలో లేనివి కూడా.
మండలాల నుంచి, మున్సిపాలిటీ నుంచి నాయకులు, ఆటో డ్రైవర్స్, మరి అధికారులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. వీరందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మనకు ఈ కార్యక్రమ నిర్వాహకులు మరి అదేవిధంగా పీడి డిఐడి గారు, మరి నియోజకవర్గ ప్రత్యేక అధికారి శ్రీదేవి మేడం గారిని మరి కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు గాను రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకు డిఎల్డిఓ రామచంద్ర గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంవీఐ భూషణ్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిసిసిబి చైర్మన్ శ్రీ అమాస రాజశేఖర రెడ్డి గారిని కరతాళ ధ్వనులతో వేదికపైకి సాదరంగా, ప్రేమపూర్వకంగా, గౌరవంగా కార్పొరేషన్ డైరెక్టర్ వారి చైర్మన్ పలమనేరు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ సిఆర్ హరినాథ్ రెడ్డి గారు పిఎస్సి చైర్మన్ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ నారాయణ స్వామి గారు పిఎస్సి చైర్మన్ వీకోట వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. నాగరాజు గారు పిఎస్సి చైర్మన్ బైరెడ్డిపల్లి వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ వెంకటమోహన్ రెడ్డి గారు పిఎస్సి చైర్మన్ బైప గారు వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ వెంకటరమణ గారు పిఎస్సి చైర్మన్ పలమనేరు వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ ప్రసాద్ నాయుడు గారు పిఎస్ఎస్ చైర్మన్ గంగవరం, శ్రీ శ్రీరాములు గారు పిఎస్ఎస్ చైర్మన్ పెద్దపంజ.
ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా ఏ విధంగా చెప్పారో ఆ విధంగా కూడా మనకి పథకాలంతా కూడా అమలు చేస్తున్నారు. సూపర్ 6 పథకంలో ఆ కార్యక్రమంలో ఇది కూడా ఒకటి. ఈరోజు ఆటో డ్రైవర్లకంతా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా 2,90,669 మందికి ఈరోజు ప్రతి ఒక్క ఆటోకి 1500 రూపాయలతో 15,000 రూపాయలతో ఈరోజు 11 గంటలకి మన ముఖ్యమంత్రి గారు డబ్బులు వేస్తున్నారు. ఆ సందర్భంగా కూడా మన పలమనేరు నియోజకవర్గంలో మన అమరన్న గారి ఆధ్వర్యంలో మన కూటమి ప్రభుత్వం తరఫున ఈ రోజంతా కూడా మనం భారీగా కూడా ర్యాలీ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆటో యూనియన్లంతా కూడా ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు ఇచ్చేసి ఇంచుమించు 1,00,000 ఆటోలకు ఇస్తే ఈ మిగతా దానికి డబుల్ రెట్టింపుతో మనం ఇస్తున్నాము. అదేవిధంగా 10,000 నుండి ఈరోజు 15,000 రూపాయలు ఇస్తున్నాము. కాబట్టి మన ఆటో యూనియన్ అందరూ కూడా, ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఒక స్కీమే కాదు, ఇప్పుడు అన్ని స్కీముల్లో కూడా వాళ్ళకి ఎలిజిబుల్ ఉంది. ఎట్లంటే ఇంట్లో చదువుతున్న పిల్లలకి డబ్బులు ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఒక ఇంటికి ఇంచుమించు 3-4 పథకాలు వస్తున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఎప్పటికీ రుణపడి ఉండాలా. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, వాళ్ళ కూటమి నాయకులందరికీ కూడా మనము ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలపాలని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మన నియోజకవర్గంలోనే 1900 ఆటోలకి ఈ రోజు మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. 11 గంటలకి అందరూ అకౌంట్లో కూడా ఈ రోజు డబ్బులు మన 15,000 రూపాయలతో మనకు పడతాయని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎవడు?